మీరు కనుక ఈ ఐదు చోట్ల సైలెంట్గా నోరు మూసుకొని ఉండండి, లేకపోతే బీభత్సంగా నష్టపోతారు. ఇదేమి ఆర్డర్ కాదండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. అవేంటో ఒక్కసారి వినండి, మీకే చాలా యూజ్ అవుతాయి. అందులో నెంబర్ వన్, మీరు ఎమోషనల్గా వీక్గా ఉన్నప్పుడు, మీరు కష్టాల్లో బాధలో ఉన్నప్పుడు పొర్రపాటును కూడా మీ వీక్నెస్ని అవతల చెప్పుకోకండి. అలాంటి టైంలో మీరు చాలా సైలెంట్గా ఉండాలి. కాబట్టి ఏడ్చేటప్పుడు చాలా సైలెంట్గా ఉండండి, మీ వీక్నెస్ని వాళ్ళు వాడుకునే అవకాశం ఉంది. ఇక నెంబర్ టూ, కోపంలో ఉన్నప్పుడు అస్సలు మాట్లాడకండి. కోపంలో ఉన్నప్పుడు నోటికి మైండ్కి కనెక్షన్ కట్ అవుతుంది. ఏం మాట్లాడుతా ఉన్నామో ఎదురుగా ఉన్న శత్రువో మిత్రువో కూడా తేల్చుకోలేని పరిస్థితిలో ఉంటారు. కాబట్టి అలాంటి అప్పుడు ఏం మాట్లాడుతున్నామో మనకే తెలియదు. కాబట్టి అలాంటప్పుడు సైలెంట్గా ఉండటం మంచిది. ఇక నెంబర్ త్రీ, నలుగురు మాట్లాడే చోట మీరు సైలెంట్గా ఉండండి. ఎందుకంటే నోరు తెరిచి ఉన్నటువంటి చేపను మాత్రమే జాలరి వెంటనే పట్టుకోగలుగుతాడు. కాబట్టి నలుగురు మాట్లాడే కాడ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అబ్జర్వ్ చేయండి, అంతే, మీరేం మాట్లాడకండి. ఇక నెంబర్ ఫోర్, మీకు ద్రోహం చేసిన వారి దగ్గర, మోసం చేసిన వారి దగ్గర అస్సలు మాట్లాడకండి. మీరు వాళ్ళ తప్పుని ఎప్పుడైతే ఎత్తి పొడుద్దామని చూస్తారో ఆ తప్పు చేసింది వాళ్ళకి తెలుసు, దాన్ని కరెక్ట్ అని అనిపించుకోవడానికి ఇంకా నాలుగు మాటలు మీ మీదే నెడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ నుంచి దూరంగా ఉండండి. కానీ అలాంటి వాళ్ళ చోట సైలెంట్గా ఉండండి, అస్సలు మాట్లాడకండి. ఇక నెంబర్ ఫైవ్, ఎవరైతే మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తారో వాళ్ళ దగ్గర అనవసరంగా మాట్లాడి మీ ఎనర్జీని వేస్ట్ చేసుకోకండి, మీ టైంని వేస్ట్ చేసుకోకండి. వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలో తెలుసా? మీ సక్సెస్తో సమాధానం చెప్పండి, అంతేకాని అస్సలు నోరు తెరవకండి. ఈ ఐదు చోట్ల కనుక మీరు నోరు మూసుకొని ఉంటే కనుక మీరు లైఫ్లో సక్సెస్ అవుతారు, వీళ్ళందరికన్నా కూడా వాల్యుబుల్ పర్సన్గా ముందుకుంటారు. మరి ఏమంటారు? ఈ ఐదు పాయింట్లు మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ సారి నుంచి నేను ఈ ఐదు చోట్ల సైలెంట్గా ఉంటాను అనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.